హాయ్, హలో, నమస్తే, welcome to Pura Local. Right, మనం దా దాదాపు ఒక నెల రోజులు కాదు, లేకపోతే వారం రోజులు, నిన్నటికి నిన్న కూడా మనం ఈ లోక్సభ ఎన్నికల గురించి మాట్లాడుతూనే ఉన్నాము. అలాగే అక్కడ అభ్యర్థులు ఎవరెవరు ఏ స్థానం నుంచి నిలబడుతున్నారు, మరి అక్కడ ఓటర్లు ఏ విధంగా వారికి ఏ విధంగా మద్దతు ఇస్తున్నారు అని చెప్పేసి కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఇవాళ కూడా మనం ఒక నియోజకవర్గాన్ని గురించి మాట్లాడుకోవాల్సింది ఏదైతే పార్లమెంట్ ఉన్నదో అది వచ్చేసి ఏంటంటే భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం. అయితే ఇక్కడ అభ్యర్థులు ఎవరు పోటీ చేస్తున్నారు, మరి అక్కడ పబ్లిక్ అసలు ఏమనుకుంటున్నారు వీళ్ళ గురించి, ఎవరిని ఈ భువనగిరి జెండాలో ఏ జెండా ఎగరబోతున్నది అని చెప్పేసి కూడా దాని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ముందుగా అసలు అక్కడ ఎవరెవరు పోటీ చేస్తున్నారు, ఏ పార్టీ నుంచి ఎవరు అనేది మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ముందుగా చూసుకోవచ్చు మనకు ఇక్కడ bjp నుంచి చూసుకుంటే కనుక Boora Narsaiah Goud, అలాగే కాంగ్రెస్ నుంచి చూసుకుంటే కనుక చామల కిరణ్ కుమార్ రెడ్డి, అలాగే బీఆర్ఎస్ నుంచి చూసుకుంటే కనుక క్యామ మల్లేష్. సో మనకి ఇక్కడ మూడు పార్టీల నుంచి ముగ్గురు అభ్యర్థులు అవుతున్నారు. అయితే ఈ అభ్యర్థుల గురించి మాట్లాడుకోవడం ఒక ఐదు నిమిషాలు పక్కన పెడితే మనం ముందు మనం ఒక ముచ్చట గురించి మాట్లాడుకోవాలి. అదేంటంటే భువనగిరి పార్లమెంటు నియోజకవర్గంలో కాషాయం జెండా ఎగరబోతుంది. అరే అదేంది, రేపు పొద్దుగాల చూస్తే ఎన్నికలు ఉన్నాయి, అరే ఎలక్షన్లు ఉన్నాయి, ఏ ఓట్లు వేయలేదు, ఈవీఎం మిషన్ లెక్క తేలలేదు, మరి ఏం కథ ఏందని ఏం చెప్పముందుకే అరే ఓట్ల రిజల్ట్ కూడా రాలే, మళ్ళీ భువనగిరిలో కాషాయం జెండా ఎగురుతుంది ఏంది అని మీరు అడిగితే అవును తప్పకుండా ఎగరబోతుంది ఎగురుతుంది అని చెప్పేసి నేను అంటాను. ఎందుకంటే మనకు దానికి సంబంధించిన ఆధారాలు అలాగే దానికి సంబంధించిన మంచి చెడు కూడా ఉన్నాయి, దాని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రైట్, కాంగ్రెస్ కంచుకోట భువనగిరిపై కాషాయ పథకం ఎగరనుంది. రైట్, మరి దీనికి అంశాలు మూడు, అంటే దీనికి ఎందుకు ఏందనేది కూడా మూడు అంశాలు చదువుకోవచ్చు. కమ్యూనిస్టుల గోడలను కమలం పెగిలించనుంది, బ్రదర్స్ రాజకీయానికి తొలిసారి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఆ నేత మరోసారి విజయం సాధించనున్నారు. అయితే దీని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎవరైతే అక్కడ భువనగిరి ఏదైతే పార్లమెంట్ ఉందో ఆ పార్లమెంటు ప్రాంతంలో కమ్యూనిస్ట్ పార్టీ, ఇప్పుడు సిపిఎం చూసుకోవచ్చు కానీ సిపిఐ చూసుకోవచ్చు కానీ అక్కడ కూడా ఆ పార్టీలో కూడా అంత పెద్దగా ఏం లేవు. అంటే bjp కి ఉన్నంత మద్దతు కానీ bjp కి ఉన్నంత ఆ హవా అనేది అక్కడ లేదు. అలాగే ఇప్పుడు ఆ పార్టీ పక్కన పెడితే కనుక ఇటు ఇప్పుడు ఉన్న అధికార పార్టీ ఎవరైతే కాంగ్రెస్ ఉన్నారో కోమటిరెడ్డి బ్రదర్స్ బ్రదర్స్ హవా కూడా ఎక్కువ లేదని చెప్పేసి కూడా చాలామంది చెప్పారు. అలాగే విధంగా మనం సర్వేలలో కూడా చూడడం జరిగింది, అక్కడ ఉన్న ప్రజలు కూడా చెప్పడం జరిగింది. సో ఈ లెక్కన చూసుకుంటే కూడా బ్రదర్స్ రాజకీయం కూడా అంతంతగా లేదు. అలాగే ఇప్పుడు ఒకప్పుడు రెండు వేల పద్నాలుగులో చూసుకుంటే కనుక Boora Narsaiah Goud ఇప్పుడు bjp లో ఉన్నారు. ఒకప్పుడు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు మంచి పోటీ ఇచ్చి అక్కడ గెలవడం కూడా జరిగింది, మంచి ఘన విజయం సాధించడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ bjp నుంచి పోటీ చేస్తూ ఇప్పుడు మళ్ళీ బ్రదర్స్కి అధికారం ఉన్న పార్టీ బ్రదర్స్కి మంచి పోటీ ఇచ్చి అలాగే భువనగిరిలో విజయం సాధించడం కూడా జరగబోతుందని కూడా చెప్పుకోవచ్చు. రైట్, ఇప్పుడు అసలు మరి ఈ అభ్యర్థులు ఎందుకు అసలు అంటే ఇక్కడ ఈ అభ్యర్థులకు ఓటర్ల మద్దతు ఏ విధంగా ఉన్నది, ఒకవేళ పార్టీ మద్దతు ఏ విధంగా ఉన్నది, వీళ్ళు పార్టీ నుంచి గెలవబోతున్నారా లేదంటే వ్యక్తిగతంగా స్థానికులపై మంచి ఒక అభివృద్ధి పనులు చేసిన వాళ్ళు ఇంతకుముందు గతంలో మరి ఏం చేసేళ్ళు, ఏం కథ, అసలు ఆ భువనగిరి ఓటర్లు ఏం ఆలోచిస్తున్నారు అని చెప్పేసి దాని గురించి కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ముందుగా చూసుకుంటే కనుక Boora Narsaiah Goud bjp పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. అయితే గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కానీ ఒక మంచి ఉద్యమ నేతగా అలాగే మంచి పోటీ రెండు వేల పద్నాలుగులో విజయం సాధించారు. అలాగే ఇప్పుడు మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా చేసినప్పటికీ కొద్దిగా మనకు అక్కడ అంతగా రాకపోయినప్పటికీ కూడా ఓటర్ల పరంగా చూసుకుంటే కనుక మంచి అభివృద్ధి చేసిన ఒక లీడర్గా ఆయన అయితే పేరు తెచ్చుకున్నాడు. అయితే ఆ రకంగా ఆయన పోటీ చేసిండు. ఇప్పుడు మళ్ళీ bjp పార్టీ నుంచి పోటీ చేస్తున్నాడు. సో ఈ ఈసారి అయితే తప్పకుండా ఓటర్లు ఎవరైతే భువనగిరి ఓటర్లు ఉంటారో పార్లమెంట్ ఓటర్లు అందరూ తప్పకుండా వీరిని గెలిపించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే అభివృద్ధి పై అభివృద్ధి వైపు వెళుతున్నారని మనం చెప్పుకోవచ్చు. అయితే నెక్స్ట్ చూసుకుంటే కనుక కాంగ్రెస్ నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు. అయితే ఇక్కడ కాంగ్రెస్ చూసుకుంటే కాంగ్రెస్ విధానం ఎట్లా ఉన్నదంటే అక్కడ నిలబడే అభ్యర్థి కానీ లేకపోతే అధిష్టానం ఉన్న లీడర్లు కానీ కేవలం ఇవాళ ఏదైతే ఆరు ఆరు గ్యారెంటీలు ఇచ్చారో ఆరు గ్యారెంటీలు హండ్రెడ్ పర్సెంట్ మేము జనాల్లోకి తీసుకెళ్తున్నాము, తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాము. మరి తీసుకెళ్లే ప్రయత్నంలో చేస్తున్నాం కాబట్టి అక్కడ ఉన్న ఓటర్లు కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఏందో చూసిళ్ళు, రేపు పొద్దున హండ్రెడ్ పర్సెంట్ ఇంకా మంచి అభివృద్ధి పనులు జరుగుతాయని చెప్పేసి వాళ్ళు వాళ్ళు అనుకుంటున్నారు. కానీ అక్కడ భువనగిరిలో చూసుకుంటే కనుక ఓటర్ల ఆలోచన అనేది ఆ విధంగా లేదని కూడా మనం చెప్పుకోవచ్చు. రైట్. మరి అక్కడ ఏంటంటే చామల కిరణ్ కిరణ్ రెడ్డి గారు అయితే కేవలం పార్టీని అండగా చేసుకొని పార్టీ పరంగా నేను గెలుస్తానని చెప్పేసి ఒక ధీమాతో ఉండడం జరిగింది. అలాగే అక్కడ ఓటర్లు కూడా ఆ విధంగానే ఆలోచన విధానం చేస్తున్నారు. సో మరి ఇక్కడ చూసుకుంటే బీఆర్ఎస్ క్యామ మల్లేష్ గారు. సో క్యామ మల్లేష్ గారు చూసుకుంటే కనుక ఓటర్లు మరి ఏ విధంగా వీరికి మద్దతు చూపుతారనే విషయం పక్కన పెడితే కనుక ఒకవేళ తినకేమన్నా I mean అంటే ఒక మంచి పోటీ, ఒకవేళ పోటీతత్వం ఉంది, రేపు పొద్దున పోటీలో ఉండాలి అంటే అది కేసీఆర్ వల్లనే సాధ్యమవుతుంది అని చెప్పేసి కూడా చాలామంది సోషల్ మీడియా నెటిజన్లు కూడా అంటున్నారు. ఈ ముగ్గురు అభ్యర్థులు కనుక పోటాపోటీ చూసుకుంటే కనుక కాంగ్రెస్కి అలాగే bjp కూడా పోటీ మంచి పోటీ జరిగే ప్రయత్నం ఉంది. రైట్. మొత్తాన్ని చూసుకుంటే కనుక భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో దాదాపుగా మనకు పదహారు లక్షల పైన చిలుక ఓటర్లు అవుతున్నారు. అందులో చూసుకుంటే కనుక భువనగిరి, ఆలేరు, నకిరేకల్, తుంగతుర్తి, అలాగే మునుగోడు, ఇబ్రహీంపట్నం, జనగాం ఈ రకంగా అసెంబ్లీ సెగ్మెంట్లు చూసుకుంటే కనుక ఇంతమంది ఓటర్లు ఉన్నారు. సో మరి ఒక్కొక్క అసెంబ్లీ నియోజకవర్గంలో ఎన్ని ఓట్లు పోలింగ్ అవుతాయి bjp కి, అలాగే కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఏ విధంగా పోలింగ్ అవుతాయి, ఎంతమంది అభ్యర్థులు ఎంతమంది ఓటర్లు అభ్యర్థులను ఏ విధంగా ఎన్నుకుంటారు అనేది కూడా మనం చూసు చూడొచ్చు. అయితే గతంలో ఎవరైతే ఇప్పుడు అభ్యర్థులు పోటీలో నిలబడ్డారో మరి గతంలో వాళ్ళు అసలు ఏ ఏ టైంలో ఎలా గెలిచారు ఏంటి అని చెప్పేసి కూడా ఇక్కడ ఒక రెండు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. రైట్. ఈ లోక్సభ ఎన్నికల భాగంలోనే గత లోక్సభలో అంటే పోయిన రెండు లోక్సభలో మరి ఎవరు గెలిచారు ఏంటి, అసలు ఈ ఈసారి పోటీ ఎందుకు ఈ విధంగా ఉండబోతుంది అనే దాని గురించి కూడా మనం మాట్లాడదాం. అయితే రెండు వేల పద్నాలుగులో చూసుకుంటే కనుక Boora Narsaiah Goud గారు గెలిచారు. అది బీఆర్ఎస్ నుంచి అప్పుడే ఉద్యమ నేతగా ఉన్నారు. అలాగే స్థానిక ఓటర్లకు కూడా మంచిగా అంటే Boora Narsaiah Goud గారు అనగానే గుర్తుపడతారు, చూస్తారు, మాట్లాడతారు, మంచి చెడు చేస్తారు, అభివృద్ధి పనులు చేయడంలో ముందున్న నేత అని కూడా చాలామంది అంటూ ఉంటారు. సో ఈ రకంగా చూసుకుంటే కనుక రెండు వేల పద్నాలుగులో Boora Narsaiah Goud గారు, అలాగే రెండు వేల పంతొమ్మిది అంటే పోయిన ఎన్నికల్లో చూసుకుంటే కనుక కాంగ్రెస్ నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు గెలిచారు. అయినప్పటికీ ఆయన ప్రయత్నం ఎప్పుడు ఆగలేదు, Boora Narsaiah గారు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో కూడా మళ్ళీ బరిలో నిలిచారు, అది bjp పార్టీ నుంచి. సో మరి ఇక్కడ చూసుకుంటే కనుక అసలు ఈ భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో కాషాయ జెండా ఎందుకు ఎగురుతుందని చెప్పేసి అంటే నేను ఈ మాట అంటాను, మోదీ, నడ్డా, అమిత్ షా ప్రచారంతో ఉమ్మడి నల్గొండ జిల్లా ఓటర్ల మైండ్ సెట్ చేంజ్ అయినట్టు తెలుస్తుంది. అవును, ఇంతకుముందుకు ఎవరైతే మరి మోడీ గారు చూసుకున్నా కానీ, ఇటు నడ్డా గారు కానీ, ఇటు అమిత్ షా గారు కానీ ఎప్పుడైతే ఈ సభలో పాల్గొన్నారో, ఈ పాల్గొన్న తర్వాత వారు చెప్పారు, అంటే అక్కడ ఇక్కడ ఉన్న రాష్ట్రంలో ప్రభుత్వము ఇటు అధికార పార్టీ కానీ లేకపోతే ఇంత ముందుకున్న అధికార పార్టీ కానీ అసలు మీకు ఏ విధంగా అభివృద్ధి పనులు చేశారు, మరి మేము ఏ విధంగా చేయబోతున్నాము దేశంలో కానీ, అంటే ఇక్కడ కేంద్రంలో చూసుకుంటే మీకు ఈ bjp పార్టీ నుంచి ఎలాంటి అభివృద్ధి పనులు అవుతున్నాయి, రాష్ట్రంలో ఎలా అవుతున్నాయి అని చెప్పేసి కూడా అక్కడ అధిష్టానంలో ఉన్న పెద్ద పెద్ద సార్లు అయితే చెప్పారు. అయితే చెప్పిన తర్వాత భువనగిరి పార్లమెంట్లో ఉన్న ఓటర్లు కూడా ఆలోచించడం మొదలుపెట్టారు. అయితే అరే ఇటు చూసుకుంటే మరి ఇప్పుడు అధిష్టానంలో ఉన్న సార్లు కూడా చెప్పింది వాస్తవాలే, మరి bjp నుంచి చూసుకుంటే మంచి అభివృద్ధి పనులు ఉన్నాయి, రేపు పొద్దున దేశాన్ని బాగుపరుస్తున్నాడు, రాష్ట్రాన్ని కూడా ఎక్కువ తీసుకుంటారని చెప్పేసి కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం వైఖరితో విసుగు చెందిన ఓటర్లు బూరకు పట్టం కడుతున్నారని తెలుస్తుంది.
సో అదే.
తొలిసారి భువనగిరి కోటపై కమలం జెండా ఎగరడం ఖాయమని అంటున్నారు. రైట్ రైట్ మొత్తానికి భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో కాషాయం జెండా ఎగరబోతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఈ అంశాలపైన చర్చించడం జరిగింది. అలాగే ఓటర్లు ఏమనుకుంటారని చెప్పేసి దాని గురించి కూడా చర్చించడం జరిగింది. సో మరి ఈ లెక్కలన్నీ చూసుకుంటే తప్పకుండా రేపు పొద్దున భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో bjp పార్టీ నుంచి కాషాయం జెండా ఎగరబోతుంది. Boora Narsaiah Goud గారు మంచి విజయాన్ని సాధించుతారని చెప్పేసి కూడా మనం ఈ లెక్కలా చెప్పుకోవచ్చు. రైట్, చూసి కదా మొత్తం భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో ఏ పార్టీకి ఎక్కువ మద్దతుగా ఉంది, ఓటర్లు ఎటువైపు ఉన్నారు, రేపు పొద్దున ఈ భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో ఏ జెండా ఎగరబోతుంది అనేది మనం మంచిగా అంశాల పరంగా కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేస్తున్నాం. సో చూడాలి మరి రేపటి రోజున ఎన్నికలలో ఏ పార్టీ గెలవబోతుంది, ఏ జెండా ఎగరబోతుంది అని కూడా మనం చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. రైట్, ఇది ఇవాళ ఎలక్షన్ ముచ్చట. రేపటి మళ్ళీ ఒక మంచి ముచ్చట మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండాలి మన pura local. రైట్.